శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో శ్రీ ఆంజనేయ స్వామి వారి జయ మంత్రము ఈ వీడియోలో చూద్దామని మనము వీడియోలకు వెళ్ళిపోదాము. ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు లేక ఏ నిర్ణయం తీసుకోవాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నప్పుడు, మనసు దుర్బలంగా ఉన్నప్పుడు ఒక్కసారి ఈ జయమంత్రాన్ని నమ్మకంతో పఠించి స్వామికి ఒక్క కొబ్బరికాయ పంచదార నివేదించి నిర్భయంగా మనం ఈ మంత్రము చదువుకోవాలి. ఈ మంత్రము ఇది సుందరకాండలో స్వామి హనుమను ఇక్ష్వాకు వంశాన్ని మన తండ్రి రామయ్యను, లక్ష్మణుడిని, సుగ్రీవుని, కస్తూరి సీతమ్మని నమ్మకాన్ని కలిగించి లంకాదహనము చేసినప్పుడు ఆనందంగా తన స్వామి వైభవాన్ని కొనియాడుతూ పని పూర్తి చేసుకొచ్చిన అద్భుతమైన మంత్రం ఇది. ఈ మంత్రము ఇప్పుడు మనం చదువుదామండి. జయతితో బలో రామో లక్ష్మణక్ష మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామక్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజః నారావణ సహస్రమే యుద్ధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైక్ష సహస్రః అర్ధయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధర్థో గమిష్యామి మిషతం సర్వరక్షసాం అర్ధసిద్ధంతు వైదేహ్యే పశ్యామ్యహముపస్థితాం రాక్షసేంద్ర వినాశంచ విజయం రాఘవస్య చ. ఈ మంత్రము చదువుకోవాలి. ఈ మంత్రము అర్థం చూద్దామండి. మహాబల సంపన్నులైన శ్రీరామునకు జయము, మిక్కిలి పరాక్రమశాలి అయిన లక్ష్మణస్వామికి జయము, శ్రీరామునకు విధేయుడై కిష్కింధకు ప్రభువైన సుగ్రీవునకు జయము, సహాయము శూరుడు కోసల దేశ ప్రభు అయిన శ్రీరామునకు నేను దాసుడనని వాయుపుత్రుడని నా పేరు హనుమంతుడు. శత్రు సైన్యులకు రూపుమాపువాడును. వెయ్యి మంది రావణులైన యుద్ధము రంగమునకు రంగమునకు నన్నెదిరించి నిలువజాలరు. వేల కొదిలే శిలలలోను వృక్షములతోనూ సకల రాక్షసులను లంకాపురిని నాశనమునొచ్చునకు రాక్షసులందరూ ఏమీ చేయలేక చూచుచుందురుగాక. నేను వచ్చిన పనిని ముగించుకొని సీతాదేవిని నమస్కరించి వెలుదుము. ఇది పఠించిన వారికి జయము కలుగును.
ఈ మనం ఈ మంత్రము నలభై రోజులు చదువుకున్న తర్వాత మనము నలభై ఒక్క రోజు మనము మీ మనసు తేలికపడిన తర్వాత చిన్నపిల్లలకు పానకము, వడపప్పు పంచండి. మనం ఈ వీడియోలో శ్రీ ఆంజనేయ స్వామి వారి జయమంత్రము చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.